Hi friends, welcome to my channel. ఇక పింకీకి పెళ్లి సంబంధం ఖాయం చేయమని ప్రతాప్ చెప్పటం, ఆ మాటలు విన్న రూప షాక్ అయిపోయి వెంటనే రాజుకి ఫోన్ చేస్తుంది. రాజు, పింకీకి ఆ సంబంధం ఖాయం చేశారు నాన్న అనగానే రాజు షాక్ అయిపోతాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు, పింకీకి ధైర్యం చెప్పండి, నేను ఎలాగైనా గోపికి అలాగే పింకీకి పెళ్లి చేస్తాను, రేపు నిశ్చితార్థం టైంకి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తీరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు రాజు. రూప చాలా సంబరపడిపోతూ పింకీకి ఇక రాజు మీ ఇద్దరికి పెళ్లి చేస్తానన్నాడు పింకీ, నువ్వేమీ కంగారు పడొద్దు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి నిజంగా రాజు అందరినీ ఎదిరించి పింకీ అలాగే గోపి ఇద్దరికి కూడా పెళ్లి చేసి తీసుకొస్తే దీపక్ మళ్ళీ ఏ గొడవ చేయబోతున్నాడు? విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా మరి ప్రతాప్ మనసుని మార్చబోతున్నారా? మరి నిజంగా పింకీ మెడలో ఉన్న తాళిని తెంచి మళ్ళీ గోపిని రాజుని మెడపట్టి బయటకు గెట్టే ప్రయత్నం ఏమన్నా చేపించబోతున్నారా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రూప మాట్లాడుతూ ఉంటుంది ప్రతాప్తో, నాన్న ఒక్కసారి ఆలోచించండి నాన్న, నేను రాజుని ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, ఇద్దరం సంతోషంగా ఉన్నామా లేదా అనేది పక్కన పెట్టండి, మేమిద్దరం సంతోషంగానే ఉన్నాము, మేమిద్దరం ఇబ్బంది పడింది మీరందరూ మమ్మల్ని ఒప్పుకొని మా ప్రేమను అంగీకరించి మీ ప్రోత్సాహంతో మేము పెళ్లి చేసుకోవాలనుకున్నాం. కానీ మీరు ఒప్పుకున్న తర్వాత మా దురదృష్టం కొద్దీ ఇలా జరిగిపోయింది, దానిని పక్కన పెట్టేయండి. మీరు పింకీ అలాగే గోపి గురించి మాత్రమే ఆలోచించండి నాన్న. పింకీ ఇక గోపిని ఎంత ప్రాణంగా ప్రేమించిందో మీకు తెలుసు. మీరు చెప్పిన మాట, మీరిచ్చిన మాటకు, మీరిక అన్న మాటకు విలువిచ్చి పింకీ అలాగే గోపి ఇన్నాళ్ళు దూరంగా ఉన్నారు, ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉన్నారు. మీ మాటకు విలువిచ్చి పింకీ ఇన్నాళ్ళు గోపిని పెళ్లి చేసుకోవడానికి వెయిట్ చేసిన తర్వాత మీరు పింకీకి గోపిని దూరం చేయటం మంచిది కాదు నాన్న అని ఈ విధంగా అంటూ ఉండగా విజయాంబిక దీపక్ కోపంగా లోపలికి వస్తూ ఉంటారు. వచ్చి సంతోషపడినట్లుగా, తమ్ముడు అది పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారు తమ్ముడు, పింకీకి మంచి సంబంధం తీసుకొచ్చాను తమ్ముడు అని అనగానే ఒక్కసారిగా ప్రతాప్ అలాగే సుమ చంద్ర రూప షాక్ అయిపోతారు. మెట్ల మీద నించుని పింకీ అంతా కూడా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఏంటక్క ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి సంబంధం తీసుకురావడం ఏంటి అనగానే వెంటనే తమ్ముడు అది మన పింకీ గురించి అన్నీ తెలిసిన తర్వాత కూడా వాళ్ళు పింకీని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు. మంచి సంబంధం తమ్ముడు, ఇప్పుడు కాకపోతే మళ్ళీ పింకీకి ఇంతకన్నా మంచి సంబంధం తీసుకురాలేమని అనిపించింది అనగానే వెంటనే రూప, అత్తయ్య అసలు మీరు చేసేదేమైనా బాగుందా? అయినా నాన్న పిన్ని బాబాయ్ ఉండగా పింకీకి మీరు సంబంధం తీసుకురావడం ఏంటి? అయినా ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అంటూ ఉంటే, మంచి విషయం గురించి చెప్పకపోయినా ఏం కాదు రూప, వాళ్ళు పింకీని మంచిగా చూసుకుంటారు. గోపి కంటే వంద రెట్లు వీళ్ళ దగ్గర ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నాయి, అంతకంటే మంచి జాబ్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే, అది కాదు, ఒక్కసారి మీరు పింకీ కళ్ళలోకి చూసి చెప్పండి, తను సంతోషంగా ఉంటుందా ఈ పెళ్లి చేసుకొని అనగానే పింకీ వైపు చూస్తూ ఉంటుంది విజయాంబిక. పింకీ ఏడుస్తూ ఉంటుంది. అయినా ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, అయినా అక్క ఒక్క మాట కూడా చెప్పకుండా ఇదంతా ఏంటి అనగానే అప్పుడే ఇక కార్ హార్న్ వస్తూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఆ కార్ సౌండ్ విని తమ్ముడు పెళ్లి వాళ్ళు వచ్చేసినట్టున్నారు అని అంటూ ఉంటే, అయినా వాళ్ళని వెనక నుంచి వెనకే పంపించేసేయండి, వాళ్ళ ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు, పింకీకి పెళ్లి సంబంధం చూడాల్సిన అవసరం అంతకంటే లేదు అనగానే, అయ్యో రూప, ఇప్పుడు ఎలాగో వాళ్ళు వచ్చేసారు కదా, తర్వాత ఏదో ఒకటి చెప్పి పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేసేద్దాం అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాక రూప అలానే ఉంటుంది. ముందైతే వెళ్ళి పింకీని రెడీ చేసి తీసుకొనిరా అనగానే ఇక పెళ్లి వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. రండి రండి కూర్చోండి కూర్చోండి అని చెప్పి విజయాంబిక దీపక్ అందరూ కూడా కూర్చుంటారు. విజయాంబిక ప్రతాప్ని అలాగే చంద్రని పరిచయం చేస్తూ ఉంటే, మాకు సీఎం గారు ఎందుకు తెలియదు, నమస్కారం అండి అనగానే నమస్కారం అని చెప్పేసి ప్రతాప్ అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఇంకా సీఎం గారు అది ఇది ఏంటి, వియ్యం బియ్యం కలుపుకోబోతున్నప్పుడు వెంటనే ఇక వరుసలు కలిపి పిలుచుకోవడమే కదా అనగానే సంబంధం కుదరలేదు అని అనుకుంటుంటే ఇంకా కూడా ఈ వదిన గారేంటి వరుసలు ఖాయం చేసేస్తున్నారు అని చెప్పి చంద్ర అనుకుంటూ ఉంటాడు. సుమ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పింకీ దగ్గరికి వెళ్తుంది రూప. అప్పటికే పింకీ లోపల ఏడుస్తూ ఉంటుంది. గోపితో తనకున్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే పింకీ అని పిలవగానే రూపని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అయినా ఏంటక్క నా జీవితం ఇలా అయిపోయింది, నీ జీవితం చూస్తే అలా అయిపోయింది, నా జీవితం చూస్తే ఇలా అయిపోయింది. అయినా నేను ఏం పాపం చేశానక్క, ప్రేమించిన గోపి నుంచి పెళ్లి చేస్తానని చెప్పారు పెద్దనాన్న. ఇప్పటి వరకు నేను గోపి మాట్లాడుకోలేదు. నిన్న గోపి వస్తే మెడపట్టి బయటకు గెట్టేశారు. అత్తయ్య చెప్పే మాట ఒక్కటి కూడా కాదని పెద్దనాన్న నాన్న అనట్లేదక్క అని అంటూ ఉంటే, నువ్వేమీ బాధపడకు, అంతా రాజు చూసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది రూప. వెంటనే రాజుకి ఫోన్ చేస్తానని చెప్పి రాజుకి ఫోన్ చేస్తే రాజుకి అయ్యా ఈవిడ గారేంటి నాకు ఫోన్ చేస్తున్నారని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు రాజు. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చూస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, హలో రాజు, ఇక్కడ పింకీకి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు అనగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి ఇలా ఫోన్ చేయడం కాదు, ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలని ఆలోచించాలి అని ఫోన్ కట్ చేయడంతో, అక్క రాజు వస్తాడంటావా అనగానే ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి రూప ధైర్యం చెప్తూ, ముందైతే నువ్వు రెడీ అవ్వు పదా అని చెప్పేసి పింకీని రెడీ చేస్తుంది రూప.
వెంటనే సుమ ఏం చూస్తున్నావు, వెళ్ళి కాఫీలు తీసుకురా అనగానే సరే అని చెప్పేసి వెళ్ళిపోతుంది కదా. ఇక పైకి విజయాంబిక వెళ్ళి అమ్మ పింకీ రెడీ అయ్యావా, నా దిష్టి తగిలేలా ఉంది పద అని చెప్పి రూప అలాగే విజయాంబిక ఇద్దరు కూడా పింకీని తీసుకుని కిందికి వస్తూ ఉంటారు. అదిగో అమ్మాయి అని చెప్పగానే పెళ్లి కూతురు అయినా పింకు పింకీ వైపు చూస్తూ ఉంటారు పెళ్లి కొడుకు వాళ్ళు. ఇక వెంటనే సుమ ఇటివ్వు కాఫీలు అనగానే తీసుకొచ్చి పింకీ చేతిలో పెట్టి పింకీ అందరికీ కూడా కాఫీ ఇవ్వమ్మా అనగానే వెంటనే ఇక సరే అని చెప్పేసి పింకీ అందరికీ కూడా కాఫీ ఇవ్వడానికి వస్తుంటే ముందు అబ్బాయికి ఇవ్వమ్మా అని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అంటాడు. ఆ కాఫీ ఇవ్వబోయేసరికి రాజు వచ్చి కాఫీ కప్పులన్నీ కూడా పగలగొట్టి ఈ పెళ్లి సంబంధం తీసుకురావడానికి మీకు ఎంత ధైర్యం అని అంటూ ఉంటే విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే నేను మీతో మాట్లాడట్లేదని చెప్పి రాజు అంటూ ఉంటాడు. గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. వెంటనే పెళ్లి సంబంధం పెళ్లి వాళ్ళను అక్కడి నుంచి వెళ్ళకపోతే ఏం చేస్తాను అని అంటూ ఉంటే పెళ్లి వాళ్ళు అక్కడి నుంచి హడావిడిగా వెళ్ళిపోతారు, ఏం సంబంధమో ఏమో అని చెప్పేసి. ఇక వెంటనే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాజు ఇక అయినా పింకీ మనసులో వేరొకరిని పెట్టి పింకీకి మళ్ళీ వేరే పెళ్లి చేయాలని తన గొంతు కోయాలని చూస్తారా, మీకు ఎంత ధైర్యం, అయినా మీరు పెళ్లి చేస్తారని మాట ఇచ్చి ఇలా మాట తప్పడం ఎంతవరకు కరెక్ట్ అని అంటూ ఉంటే మరి రూప మనసులో నువ్వున్నావు కదా, నిన్ను పెళ్లి చేసుకుంది కదా, రూప ఏం సుఖపడింది అని అంటూ ఉంటారు విజయాంబిక దీపక్ వాళ్ళు. అందరినీ కూడా గట్టి గట్టిగా మాట్లాడిస్తూ ఉంటాడు రాజు. ఏది ఏమైనా పింకీకి గోపికి ఖచ్చితంగా పెళ్లి చేస్తారా చేయండి, లేకపోతే నేనే పెళ్లి చేస్తానని చెప్పి రాజు శపథం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే ప్రతాప్ కోపంతో రాజు మీద ఉన్న కోపంతో పెళ్లి సంబంధం ఖాయం చేయమని విజయాంబిక దీపక్కి చెప్పడంతో ఆ మాటలు విన్న రూప రాజుకి జరిగిందంతా కూడా చెప్తుంది. రాజు ఇక వెంటనే పింకీకి ధైర్యం చెప్పండి, ఇద్దరికి పెళ్లి చేస్తానని చెప్పండి అనగానే రూప ఇక ఇద్దరికి పెళ్లి చేస్తానని రాజు మాట ఇచ్చాడని చెప్తుంది. మరి నిజంగా రాజు పెళ్లి చేసి తీసుకొస్తాడా? పింకీ గోపిలకి ఏం జరగబోతుంది?